Hi friends, welcome back to U G Academy. ఈ ఫార్ములాస్ని ఒకసారి చూద్దాం. ఇవన్నీ కూడా ఆల్జీబ్రాలో ఉన్న సిక్స్త్ నుండి టెన్త్ వరకు ఉన్న మొత్తం ఫార్ములాస్ అన్నమాట. దీన్ని బేస్ చేసుకుని చాలా సమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫార్ములాస్ని ఇప్పుడు చూద్దాం. X cube plus y cube plus z cube minus three x y z is equal x plus y plus z into x square plus y square plus z square minus x y minus y z minus z x. ఇక్కడ ఇక్కడ మైనస్ వస్తుంది, ఇవన్నీ కూడా మైనస్ వస్తున్నాయి. కాబట్టి ఈ ఫార్ములాని ఇలా గుర్తుపెట్టుకోండి మీరు, ఎందుకంటే దీన్ని బేస్ చేసుకుని చాలా సమ్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఫార్ములాని చూద్దాం. A cube minus b cube is equal a minus b into a square plus ab plus b square. ఇక్కడ a cube minus b cube అన్నాడు కాబట్టి ఇక్కడ ఏ మైనస్ బి వచ్చింది, మిగతావన్నీ కూడా ప్లస్లు వచ్చాయి. Next formula a cube plus b cube is equal a plus b into a square minus ab plus b square. A cube plus b cube కాబట్టి ఇక్కడ ఏ ప్లస్ బి డైరెక్ట్గా వచ్చింది, ఇక్కడ సేమ్ అనమాట. ఏ మైనస్ బి ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఏ ప్లస్ బి వచ్చింది. ఇక్కడ మైనస్ వచ్చింది కాబట్టి ఇక్కడ ప్లస్, ఇక్కడ ప్లస్ వచ్చింది కాబట్టి ఇక్కడ మైనస్. ఈ ఫార్ములాలో అలా గుర్తుపెట్టుకోవాలి. Next a plus b whole cube చూసుకుంటే a cube plus b cube plus three ab into a plus b. Next formula a minus b whole cube, a cube minus b cube minus three ab into a minus b. ఇక్కడ అన్నీ చూసుకుంటే a minus b whole cube కాబట్టి ఇక్కడ అన్నీ కూడా నెక్స్ట్ అన్నీ కూడా మైనస్లో వచ్చాయి, మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఈ ఫార్ములాస్ మీకు తెలిసినవే. A square minus b square is equal a plus b into a minus b, a plus b whole square a square plus b square plus two ab, a minus b whole square a square plus b square minus two ab. Next x plus a into b, ఇది కూడా ఫార్ములా ఉంది. X square plus a plus b into x plus ab. ఈ ఫార్ములాని అన్నింటినీ కూడా గుర్తుపెట్టుకుంటే ఆల్జీబ్రా అంతా కూడా మీ హ్యాండ్లో ఉన్నట్టే. ఎలా ఇచ్చినా సరే మీరైతే ఖచ్చితంగా చేయొచ్చు. ఇవి నోట్ చేసుకుని ఉంచుకోండి.